kanya rashi వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సంపూర్ణంగా తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రంలోని 4 పాదాలు, చిత్తా నక్షత్రంలో 1, 2 పాదంలో కలిపితే kanya rashi అవ్వడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి వారికి డేటా బర్త్లు ఉండనటువంటి కారణం చేత పేరు మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. టో, పా, పి, పు, ష, అణ, ఠ, పే, పో అక్షరాల వారందరూ kanya rashi జాతకులే. kanya rashi యొక్క అధిపతి బుధుడు. వీరికి తృతీయ స్థానంలో కేతు సంచారం చేయడం వలన తల్లిదండ్రులు స్థిరాస్తులు చరాస్తులను కాపాడుకునే ప్రయత్నం చేయడంలో వీరి యొక్క తెలివితేటలు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. స్వయం నిర్ణయాలు యోగదాయకం. పక్కవారి మాట విన్నారా సర్వము గోవిందయ్యే పరిస్థితి అధికంగా ఉండబోతుంది. పంచమ స్థానంలో పంచమగ్రహ కూటమి. మనకారకుడు చంద్రుడు, రుణారోగ శత్రుకారకుడు కుజుడు, బుద్ధికారకుడు బుధుడు, కళత్రకారకుడు శుక్రుడు, ఆయుకారకుడు శనిశ్వర స్వామి వారు సంతాన స్థానంలో ఉండడం వలన నూతనమైనటువంటి వివాహమైన వారికి సంతాన యోగము, విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రుల యొక్క సలహాలు సూచనలు, వారికి కావాల్సిన బుక్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ మొబైల్ కానీ యాప్లు కొనిపెట్టడము, అలాగే పిల్లలు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో స్థిరపడడానికి తల్లిదండ్రులు ఇచ్చేటువంటి సలహాలు సూచనలు చాలా అవసరం. కనుక తల్లిదండ్రులు పిల్లలతో, పిల్లలు తల్లిదండ్రులతో మమేకంగా ఏదైనా మనస్ఫూర్తిగా ఇచ్చి పుచ్చుకోగలిగితే ఇద్దరి మధ్యన సయోధ్య చాలా అవసరం అని చెప్పి గమనించాలి. ఆరవ స్థానంలో రవి గురు సంచార స్థితి ఉండడం వలన విదేశాలకు వెళ్ళాలని మీ కోరిక నెరవేరడము, మీ యొక్క ఏదైతే ఫ్యాక్టరీలు, కర్మాగారాలు, గృహాలు, వ్యాపార నిర్మాణ క్రయ విక్రయాలకు చాలా యోగదాయకం అని చెప్పి గమనించాలి. భాగ్యస్థానంలో రాహు సంచారము చేయడం వలన వృత్తి, ఉద్యోగ, వ్యాపార కార్యక్రమాల్లో భార్యాభర్తల మధ్య స్నేహపూర్వకంగా ఉండగలగాలి, ప్రేమికులు అన్యోన్యంగా ఉండగలగాలి. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేటువంటి వారందరూ కూడా ఒకరిపైన ఒకరికి నమ్మకంగా ఉండడం వలన అధిక లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. నమ్మకం లేని చోట అశాంతిగా ఉండడం వలన గొడవలు, అనేక రకాలమైనటువంటి ప్రమాదాలకు దారితీసే అవకాశాలు అధికంగా ఉన్నాయి. కనుక దయచేసి మీ మాటను అదుపులో ఉంచుకొని ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయాలి. అలాగనే ఉత్తరా నక్షత్రంలో పుట్టిన జాతకులకు అందరికీ కూడా సైక్రాటిస్టులుగా, డాక్టర్లుగా, సర్జన్లుగా, కార్యనిర్వహణ అధికారులుగా, IAS, IPS, RDO, MRO, collectorate, కంప్యూటర్కు శిక్షణ ఇచ్చేటువంటి క్లాసెస్ నడిపించడము, అలాంటి ఉద్యోగ ప్రయత్నం చేసే వారికి చాలా మంచి కాలమని, అలాగనే అకౌంట్స్, షేర్లు, రియల్ ఎస్టేట్, గృహానికి సంబంధించినటువంటి, వ్యాపారానికి సంబంధించినటువంటి, వ్యవసాయ క్షేత్రాలకు సంబంధించినటువంటి స్టాకిస్ట్ బ్రోకర్లకు వారికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. హస్తా నక్షత్రంలో పుట్టిన జాతకులు లాయర్లు, ఆడిటర్లు, కార్మిక సంఘ నాయకులు, హోటల్ వ్యాపారాలు, ప్రసాదాలు, క్రయ విక్రయాలు, రెస్టారెంట్లు, అలాగనే బార్లు నడిపించేటువంటి వారు, శుచి శుభ్రత, ఆహారము, ఉత్పత్తి, పాలు, పెరుగు, సంపూర్ణమైనటువంటి వస్త్ర సౌందర్య వ్యాపారాలు, కేశ సౌందర్యమైనటువంటి వ్యాపారాలు, జిమ్ సెంటర్లలో చేసేవారికి, అలాగే షాపింగ్ కాంప్లెక్స్ను కార్మికులు, సంపూర్ణమైనటువంటి క్రిమినల్ లాయర్లకు చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. చిత్తా నక్షత్ర పుట్టిన జాతకులు కంప్యూటర్లు, రేడియో, టీవీ ఆర్టిస్టులకు, ప్రోగ్రామ్ ఎడిటర్లుగా పనిచేసే వారికి, మార్కెటింగు ఆర్కిటెక్చర్స్గా పనిచేసే వారికి, ఇంటీరియర్ డెకరేషన్స్, నగలు, సెంట్లు, క్రయ విక్రయ వ్యాపారాలు చేసేవారికి, ఎలక్ట్రానిక్ గూడ్స్ వ్యాపారాలు కార్యక్రమం చేసి అనంతమైన సంపద కోట్లు గణించబోతున్నారని చెప్పి గమనించాలి.